దేవుని స్వరూపాన్ని మన ద్వారా కనపరచాలి. తండ్రి నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అన్నారు యేసుప్రభు వారు. ఏమన్నారు? నన్ను చూస్తే, నన్ను ఎరిగితే తండ్రిని ఎరిగినట్టే. ఏ మనుష్యుడు కూడా దేవుని చూడలేడు. ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వం గలవాడై ఉన్నాడు. ఎవ్వడు ఎప్పుడు కూడా అంట ఏ మానవుడు దేవుణ్ణి చూడలేదు. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే, నన్ను వెంబడిస్తే తండ్రిని వెంబడించినట్టే. మనము క్రీస్తును పోలి జీవించే వారిగా ఉండాలి. భక్తి అని అంటే క్రీస్తు మన ద్వారా లోకానికి కనపరచబడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక మంది మిషనరీలు భారతదేశానికి వచ్చి సేవ చేయడానికి కారణము క్రీస్తు వారి జీవితాన్ని వెలిగించారు, వారు లోకాన్ని వెలిగించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రేమను వారు పొందుకొని, క్రీస్తు ప్రేమను వారు రుచి చూచి ఆ ప్రేమనే లోకానికి చూపించాలని మిషనరీలుగా బయలుదేరారు. వారు మన భారతదేశంలో మిషనరీలుగా వచ్చి మన భారతదేశ అభివృద్ధి పథంలో నడవటానికి వారు ప్రధాన కారణంగా ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మహిళలకు విద్య వారి ద్వారానే వచ్చింది. బ్యాంకింగ్ వ్యవస్థ వారి ద్వారానే వచ్చింది. రైల్వే వ్యవస్థ వారి ద్వారా వచ్చింది. కరెంట్ ఏంటి, ప్రతి ఒక్కటి ఒకటని చెప్పలేము. అనేక వ్యవస్థలు, అనేకమైన ఉన్నతమైన ప్రమాణాలని వారు భారతదేశానికి పరిచయం చేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బ్రిటిష్ వాళ్ళు వేరు, మిషనరీలు వేరు. మిషనరీలే బ్రిటిష్ వాళ్ళు అనుకొని భ్రమలో బతుకుతున్నారు చాలామంది. లోకం కూడా ఏమనుకుంటుందనంటే మిషనరీలు బ్రిటిష్ వారు ఒకటే అనుకుంటుంది. బ్రిటిష్ వారు మన మీద పెత్తనం చలాయించడానికి, మనల్ని దోచుకోవడానికి వచ్చారు. మిషనరీలు మనకు సేవ చేయడానికి వచ్చారు. ఎంత తేడా ఉందో చూడండి.
చాలా
తేడా ఉందా లేదా? అతను నాకు ఆపదలో సహాయం చేశాడు అనడానికి, నాకు ఉన్నదంతా దోచుకున్నాడు అనడానికి తేడా ఉందా లేదా? మిషనరీలు భారతదేశాన్ని ప్రేమించి క్రీస్తు ప్రేమను వారు తెలుసుకొని, వీరు కూడా క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి, ఈ ప్రాంతం కూడా నశించిపోకూడదని వారు వారి కుటుంబాలని, వారికి ఉన్న అంతటిని వదిలిపెట్టి వారు భారతదేశానికి వచ్చి భారతదేశంలో దేవుని సువార్తను ప్రకటించారు. వారు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడే హతసాక్షులుగా వారు మరణించారు. అంటే దేవుని ప్రేమను మనం చూపించే వారిగా ఉండాలి. దేవుని గుణగణాలని మనం లోకానికి చూపించేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని ప్రేమను, దేవుని గుణగణాలని మనం లోకానికి చూపించడం మొదలు పెడతామో అనేక మంది క్రీస్తును వెంబడించడము ప్రారంభిస్తారు. దేవుని నామ.